మార్చి నెల 15వ తేదీ ఎంతో శక్తివంతమైన రోజు. మిథున రాశి వారికి ఒక వ్యక్తి కారణంగా జరగబోయే పూర్తి మార్పులు, ముక్కోటి దేవతల అనుగ్రహంతో మీకు జరగబోయేది ఇదే. మార్చి నెల 15వ తేదీ ఎంతో శక్తివంతమైన రోజు. మిథున రాశి వారి జీవితంలో ఒక వ్యక్తి కారణంగా జరగబోయే మార్పులు ఏమిటి, వీరి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, అన్ని విషయాల గురించి కూడా మనమైతే ఇప్పుడు క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి.
శ్రీ కోయదేవతల జ్యోతిష్యాలయం ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. కాశీ అఘోరాల వద్ద వాక్సిద్ధి మంత్రసిద్ధి పొందిన వంశపారంపర్య జ్యోతిష్యులు లక్ష్మణ్ రాజు గారు. మీ సమస్యలైన ధనం నిలకడలేకపోవటం, వ్యాపార సమస్యలు, వివాహం ఆలస్యం, ప్రేమ, సంతానం, భార్యాభర్తల సమస్యలు, శత్రుదోషం, పీడకలలు, వంశవృద్ధి లేకున్నా, ఆరోగ్య మానసిక సమస్యలు ఉన్నా మీ పేరు జాతకాన్ని బట్టి ఫోటో చూసి అద్భుతమైన జ్యోతిష్యం చెప్పగలరు. మంత్ర ప్రయోగాలున్నా, పూర్వీకుల దోషాలున్నా, స్త్రీ శాపాలున్నా, దిష్టి తీసిన నిమ్మకాయలు తొక్కి బాధపడేవారికి కనుదిష్టి ప్రభావం, చేతబడి, బాణామతి వంటి ఇతర ప్రయోగాలకు శక్తి పూజలు చేయబడును. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా 100% గ్యారంటీగా పరిష్కారం. ధన వశీకరణ, జన వశీకరణ, భార్యాభర్తల వశీకరణ, ప్రేమ వశీకరణ చేయబడును. దూర ప్రాంతాల వారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. మీరెక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి ఈ గురువు గారిని సంప్రదించి పరిష్కార మార్గం పొందండి. శ్రీ కోయదేవతల జ్యోతిష్యాలయం ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. ఎటువంటి సమస్యకైనా ఫోన్లోనే పరిష్కారం చూపబడును.
అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకైతే నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి మిథున రాశి వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకుందాం. మృగశిర నక్షత్రం 3, 4 పాదాలు, ఆరుద్ర నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పునర్వసు నక్షత్రం 1, 2, 3 పాదాలు ఎవరైతే జన్మించి ఉంటారో వారందరూ కూడా మిథున రాశికి చెందుతారు. దంపతులు ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాలు యందు చెప్పబడి ఉంది. ఈ రాశి ద్విస్వభావ రాశి మరియు వాయుతత్వ రాశి. సన్నని పాదాలు, నిశితమైనటువంటి దృష్టి వీరు కలిగి ఉంటారు. వీరు కుశాగ్ర బుద్ధి కలిగి ఉంటారు. ఇతరుల అభిప్రాయానికి తగ్గ ప్రవర్తనని కలిగి ఉంటారు. కాలానుగుణంగా వీరు ప్రవర్తిస్తూ ఉంటారు. ఈ రాశి వారికి చాలా తెలివితేటలు అనేవి ఉంటాయి. ఇతరుల అవకాశాలను, అవసరాలను తీరుస్తూనే వాటిని తమకు అనుకూలంగా మార్చుకుంటారు. వీరు కొంత వ్యాపార ధోరణిని కలిగి ఉంటారు. ఎవరిని నొప్పించకుండా తమ తమ పనులు చేసుకుంటూ చాలా తెలివిగా ప్రవర్తిస్తూ ఉంటారు. ఇలా అందరికీ తల్లో నాలుకలాగా వ్యవహరిస్తూ ఉంటారు. వీరికి కళ్ళలపైన ఆసక్తి అధికంగా ఉంటుంది. అల్ప సంతోషి అని వీరిని చూసి చెప్పాలి. చిన్న విషయానికి సంతోషిస్తారు. తమ మాటలతో ఇతరులను సంతోషపరుస్తారు. చక్కటి వాగ్దాటి కలిగి ఉంటారు. అవసరమైతే తను నమ్మిన వారి ఇబ్బంది పెట్టే మనస్తత్వం కూడా వీరిలో ఉంటుంది. చంచల స్వభావం ఉంటుంది. కానీ ప్రతి పనిలోనూ విశ్లేషణ సామర్థ్యం ఉంటుంది. ఏదైనా సరే పని ప్రారంభించేటప్పుడు మంచి చెడులను బేరీజు వేసుకుని కానీ ప్రారంభించారు. వీరికున్న చంచల స్వభావం కారణంగా వారు మొదలుపెట్టుకున్న కార్యాన్ని మధ్యలోనే వదిలిపెట్టేసే అవకాశాలు కూడా ఉన్నాయండి. ఈ రాశి వారికి రచనలు చేయడం అంటే చాలా ఇష్టం. ప్రయాణాలు కూడా చాలా ఇష్టపడతారు. అదేవిధంగా వీరు హాస్యప్రియులు. తమ అనుకున్న దానిని సామరస్యంగా సాధించడానికి ప్రయత్నం చేస్తారు. ఏ వ్యవహారమైనా సరే వీరు తమదైన శైలిలో పరిష్కరిస్తారు. వీళ్ళ యొక్క ఉజ్వల భవిష్యత్ ఎప్పటికప్పుడు చక్కటి ప్రణాళికలు రచిస్తూ ఉంటారు. ఏ విషయాన్ని అయినా సమయానుకూలంగా మాట్లాడి నిర్ణయాలు కూడా తీసుకుంటూ ఉంటారు. ఈ మిథున రాశికి సంబంధించినటువంటి వారికి ఈ సమయం వీరి జీవితంలో చక్కటి మార్పు అయితే జరగబోతుంది. మీరు ఏదైతే జీవితం కోరుకుని ఉన్నారో ఆ జీవితం అయితే మీకు దక్కుతుంది. మీ వృత్తి, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో మీకు అనుకూలత అనేది అధికంగా ఉంటుంది. ఈ ఏడాది అదృష్టం మీరు చేసే ప్రతి పనిలో కూడా విజయం సాధించడానికి మీకు అయితే సహాయం చేస్తుంది. మార్చి నెల 15వ తేదీ ఎంతో శక్తివంతమైన రోజు నుండి కూడా మిథున రాశి వారి జీవితంలో ఒక వ్యక్తి కారణంగా కొన్ని మార్పులు అనేవి తప్పకపోవచ్చు. ఆ వ్యక్తి కారణంగా మీ జీవితం నిలబడబోతోందని చెప్పడంలో సందేహం లేదండి. మీరు చేయాల్సినవి ఏమిటి అంటే ప్రతి బుధవారం కూడా శివుడిని పూజించి గణేశునికి దుర్వాన్ని సమర్పించండి. ఇలా చేయడం వలన మీ జీవితంలో ఆనందం మరియు శ్రేయస్సు కూడా ఉంటాయి. చేయకూడనివి ఏమిటి అంటే మోసం అనేది చేయకూడదు. నిజాయితీ లేకపోవడం మరియు చట్టవిరుద్ధ కార్యకలాపాలకు మీరు దూరంగా ఉండండి. ఇది మీకు చాలా దురదృష్టం మరియు అపవాదును కూడా తెస్తుంది. ఈ రాశి చెందినటువంటి వారికి ఆర్థిక జాతకం ప్రకారం చూసుకున్నట్లయితే ఈ ఏడాది మీకు చాలా ఆర్థిక పరంగా అదృష్టంగా ఉంటుంది. ఈ సంవత్సరం మీకు డబ్బు సంపాదించడానికి అవకాశాలు లభిస్తాయి. మీరు గణనీయమైన ఆర్థిక లాభాలు కూడా ఆశించవచ్చు. గత సంవత్సరంతో పోలిస్తే ఈ సంవత్సరం ఆర్థిక సంక్షోభం అనేది ఉండదు. వ్యాపారాన్ని స్థాపించడానికి ప్రయత్నం చేస్తున్న వ్యక్తులకు ఈ ఏడాది చాలా బాగుంటుందండి. మీ యొక్క ప్రతి ప్రయత్నం మిమ్మల్ని విజయానికి దారితీస్తుంది. మీ ప్రతిభ మెరుగుపడుతుంది మరియు మీ పనితీరు మునుపటి కంటే కూడా చాలా మెరుగ్గా కూడా ఉంటుంది. మీరు వ్యాపారాన్ని విస్తరించడానికి మీరు చేసే ప్రతి పని కూడా మీకు చాలా ప్రయోజనాన్ని చేకూరుస్తుంది. ఈ ఏడాది వ్యాపారంలో ప్రారంభంలో వ్యాపారులు భారీ లాభాలు కూడా పొందవచ్చు. సీనియర్ అధికారులు మరియు అనుభవజ్ఞులైన అధికారుల నుండి మీకు మద్దతు అనేది కూడా ఉంటుంది. కొత్త వ్యాపార ఆలోచనలు చాలా లాభదాయకంగా ఉంటాయి కూడా. మే నెల 9వ ఇంట్లో రాహు సంచారం మీ జీవితాన్ని సానుకూలంగా ప్రభావితం చేస్తుంది. మీరు మీ యొక్క విదేశీ పెట్టుబడుల నుండి అకస్మాత్తుగా లాభాలు కూడా పొందుతున్నట్లుగా అనిపిస్తుంది. మీకు డబ్బు సంపాదించడానికి సువర్ణ అవకాశాలు లభిస్తాయండి. మీరు ఉద్యోగం చేస్తున్నట్లయితే కనుక విదేశీ కంపెనీలో పనిచేసే అవకాశం కూడా ఉంటుందండి. ఉద్యోగం కోసం విదేశాలకు వెళ్ళే అవకాశాలు కూడా మెరుగ్గా ఉంటాయి. ఈ ఏడాది మీరు పెద్ద వ్యాపారం కోసం ప్లాన్ చేసుకుంటూ ఉంటారు. అది కొనసాగుతున్న వ్యాపారం లేదా మీ యొక్క సొంతంగా ఏదైనా స్టార్టప్ ప్రారంభించాలనే ఆలోచన కావచ్చు. అదృష్టం మీకు అనుకూలత అనేది కలిగిస్తుందని చెప్పడంలో సందేహం లేదు. ఈ ఏడాది ఆర్థిక వ్యవహారాలు అనేవి సజావుగా సాగుతాయండి. మీరు వ్యాపార రంగంలోనూ మరియు ఆహార రంగంలో కూడా పెట్టుబడి పెడతారు. దీంతో పాటుగా ఫ్యాషన్ పరిశ్రమ లేదా ఫోటోగ్రఫీ వంటి రంగంలో పెట్టుబడి పెట్టడం వల్ల మీకు ప్రయోజనాలు అనేవి లభిస్తాయి కూడా. మీలో కొందరు పనిలో కొత్త అవకాశాలు అన్వేషించవచ్చు. 2025 చివరి నెలలు మీ యొక్క వ్యాపారానికి మరియు మీ యొక్క ఉద్యోగానికి కూడా చాలా మంచిగా ఉంటాయి. మీరు చేసే ప్రతి విషయంలో కూడా అదృష్టం మీకు మద్దతును అందిస్తుంది. మీ దృష్టి కూడా పూర్తిగా మీ పనిపైనే ఉంటుంది. తక్కువ శ్రమతో కూడా మీరు మంచి ఫలితాలు అనేవి పొందుతారు. గత పెట్టుబడుల నుండి కూడా కొన్ని లాభాలు అనేవి కలగవచ్చు. మీ ఇంటి అవసరాలకు అవసరమైనటువంటి కొన్ని ఖరీదైన పరికరాలను కూడా మీరు ఈ సమయంలో కొనుగోలు చేసే అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయండి. మిథున రాశి వారికి మంచి ఆరోగ్యానికి ముఖ్యమైన తగినంత నిద్ర అయితే మీకు ఈ సమయంలో లభిస్తుంది. 2025 చివరి నెలల్లో మీరు మతపరమైన కార్యక్రమాల్లో పాల్గొంటారు. మీకు మీ కుటుంబంతో ఎక్కువ సమయం గడుపుతారు. కుటుంబ సభ్యుల మధ్య పరస్పర ప్రేమ కూడా పెరుగుతుంది. సంవత్సరం చివరి నెలల్లో మీరు మీ యొక్క తండ్రి గారి ఆరోగ్యం పట్ల కూడా శ్రద్ధ వహించాల్సి ఉంటుంది. ఈ కాలంలో మీరు కొంచెం ఆందోళన చెందుతూ ఉంటారు. మీరు మీ యొక్క భావోద్వేగాలను నియంత్రించుకోవడం నేర్చుకోవాలి మరియు ప్రతి పరిస్థితిని కూడా ధైర్యంగా ఎదుర్కోవాలి. జీవితంలో ఒడిదుడుకులు అనేవి ఉంటాయి. మనం ఈ పరిస్థితులను ఎదుర్కొనాల్సి ఉంటుంది. 2025 చివరిలో మీ కుటుంబానికి శుభవార్త అనేది రావచ్చు. మీ ఇంట్లో శుభకార్యాలు జరిగే అవకాశం కూడా కనిపిస్తుందండి. దీని కారణంగా మీ కుటుంబంలో సంతోషకరమైన వాతావరణం ఉంటుంది. ఇంటి సానుకూల శక్తి మీ యొక్క ఆరోగ్యం పైన కూడా మంచి ప్రభావాన్ని చూపిస్తుంది. మీ మనసు యొక్క ఏకాగ్రతను పెంచడానికి మీరు క్రమం తప్పకుండా ధ్యానం చేయాలి. క్రమం తప్పకుండా యోగాభ్యాసం మరియు ధ్యానం మానసిక మరియు శారీరక ఆరోగ్యానికి గొప్ప ధ్యానం కూడా మీ యొక్క ఒత్తిడిని కూడా తగ్గిస్తుంది. ఈ సంవత్సరం విద్యార్థులు తమ యొక్క మానసిక ఆరోగ్యం గురించి మరింత అవగాహన అనేది కలిగి ఉండాలని చెప్పడంలో కూడా సందేహం లేదండి. ఈ మిథున రాశి వారి గురించి అన్ని విషయాలు కూడా తెలుసుకున్నాం కదండి. ఇక వీరి గుణగణాలు కూడా ఏ విధంగా ఉండబోతున్నాయో తెలుసుకుందాం. మిథున రాశి వారు ఎప్పుడూ కూడా తమ మనసులో ఉన్నది ఇతరులు కనిపెట్టనీయకుండా జాగ్రత్త పడతారు. ఇతరులకు వీరి గుట్టు తెలియకుండా దాచి వారి గుట్టును సులభంగా గ్రహించి సద్వినియోగం చేసుకుంటారు. అయితే ఇతరులను నమ్మించి మంచి మార్గంలో శిక్షణ ఇస్తారు, కానీ వీరు మాత్రం చిరకాలం కూడా ఎవరిని నమ్మలేరు. ఇక వ్యాపార విషయానికి వస్తే వృత్తి మార్పిడి చేసి రకరకాల వ్యాపారాలు చేసి వీరు చాలా మంచి లాభాలు కూడా గడిస్తారు. చూసారు కదండి, మిథున రాశి వారి గురించి తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకైతే నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.